గౌరవ హైకోర్టు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఒక చెంపపెట్టు లాంటి ఒక ఈరోజు ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అమలుకు సాధ్యం కానటువంటి హామీలను తీసుకొచ్చిన రేవంత్ రెడ్డి.
ఇప్పటి వరకు మనము విహెచ్ మాట్లాడినటువంటి మాటలు విన్నాము. సో ఏం చేయబోతున్నారు అనేటువంటి దానిపైన వారు ఒక ప్రకటన అయితే చేశారు. ఇక మొత్తానికి స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయా లేదా అని చెప్పి గత కొద్ది రోజులుగా జరుగుతున్నటువంటి ఉన్నటువంటి సస్పెన్షన్ అయితే వీడింది. ఈరోజు అత్యున్నత న్యాయస్థానము అందరి వాదనలు విన్న తర్వాత స్టేను విధించింది. దీంతో ఇక స్థానిక సంస్థల ఎన్నికల ప్రక్రియకైతే బ్రేకులు పడ్డట్టే. 4 వారాల పాటు వాయిదా వేసినటువంటి నేపథ్యంలో, స్టే ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ 4 వారాల పాటు అయితే ఎన్నికల ప్రక్రియకు బ్రేకులు పడ్డట్టే అని మనం భావించవచ్చు. సో మనతో సీనియర్ న్యాయవాదులు ఇక్కడ ఉన్నారు, వారితో మాట్లాడేటువంటి ప్రయత్నిద్దాం.
సీతారామన్.
సీతారాములు గారు చెప్పండి, అసలు ఈ రోజు కోర్టులో ఏం జరిగింది?
ఈరోజు హైకోర్టు 4 వీక్స్ ఎన్నికల ప్రక్రియ 4 వీక్స్ స్టే అవుతుంది.
ఈ ఎన్నికల ప్రక్రియకు స్టే ఇచ్చినట్ల, దేనికి స్టే ఇచ్చినట్లు?
గౌరవ advocate జనరల్ అయితే ఆర్గ్యూ చేశారు. ఆయన ఏమైనా ఆర్గ్యూ చేశారంటే, ఇప్పుడు మేము సైంటిఫిక్ మేనర్లో survey, door to door survey చేశాము. సర్వే చేసిన తర్వాత this government has been passed a resolution, unanimous resolution, no political parties oppose this resolution అని చెప్పి advocate జనరల్ చెప్పడం జరిగింది. అయితే గౌరవ న్యాయస్థానం హైకోర్టు ఏం చేసిందంటే 4 వీక్స్ స్టే ఇచ్చింది. ఈ 4 వీక్స్ లోపల advocate జనరల్ని, గవర్నమెంట్ని కౌంటర్ ఫైల్ చేయమని.
ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుండగా, ఆల్రెడీ ప్రక్రియ ఉండగా మరొక వాదన కూడా చేశారు. ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుండగా నోటిఫికేషన్ కూడా వెలువడిన తర్వాత ఇవ్వడం అనేటువంటిది సమంజసం కాదు, ఇవ్వకూడదు, దాన్ని డిస్మిస్ చేయాలని చెప్పి కోరారు. అంటే పిటిషనర్ వాదనతో వాళ్ళు ఏకీభవించినట్లు దీన్ని ఎట్లా భావించవచ్చు?
పిటిషనర్ వాదంతో ఏకీభవించినట్టే కదా. స్టే ఇచ్చారంటే, 4 వీక్స్ స్టే ఇచ్చారంటే, 4 వీక్స్ స్టే ఇచ్చారు, గవర్నమెంట్ని కౌంటర్ ఫైల్ చేయమని.
ఓకే, ఈ ఫర్దర్గా ఏం జరగబోతుందండి? కోర్టు ఈ రోజు 4 వారాల పాటు స్టే ఇచ్చారు కదా, ఆ తర్వాత ఏం జరగబోతుంది?
The government has to file. వాళ్ళు మళ్ళీ దాని మీద కౌంటర్ వేయాలి. కౌంటర్ వేసిన తర్వాత మళ్ళీ 4 వీక్స్ తర్వాత హియరింగ్ ఉంటుంది, దాంట్లో తెలుస్తుంది. అప్పటి వరకు ఎలక్షన్ ప్రజెంట్ నోటిఫికేషన్ స్టే ఇచ్చింది.
Okay
Present notification has been stayed for 4 weeks.
Okay
Reasons తర్వాత చెప్తానన్నారు.
ఓకే, కౌంటర్ దాఖలు చేయాలని చెప్పి పిటిషనర్లను కోరారు. ఇక్కడ ఆర్ కృష్ణ బీసీ సంఘాల నేత హాల్ నుంచి బయటకు వస్తా ఉన్నారు. కోర్టు హాల్లో దగ్గరుండి వారు మాట్లాడించేటువంటి ప్రయత్నం చేశారు. ఆర్ కృష్ణయ్య గారు బయటకు వస్తున్నారు, వారితో మాట్లాడుతూ ప్రయత్నం చేస్తాం, అందరితో మాట్లాడాము.
అందరితో మాట్లాడతాం, అందరు కలిపి పెట్టండి.
కృష్ణయ్య గారు చెప్పండి, దీన్ని ఎట్లా చూస్తారు?
ఒక నిమిషం, లైవ్ లైవ్
కృష్ణయ్య గారు మాట్లాడండి.
అక్కడ ఉన్నాడా? మీడియా పాయింట్ పోదాం, మీడియా పాయింట్ పోయి.
సో కాసేపట్లోనే మీడియాతో
నాయకులను కనిపించింది. కోర్టు చేసినటువంటి COMMENTS కావచ్చు, ఇతర అంశాలు కావచ్చు, పరిగణనలోకి తీసుకున్నటువంటి సందర్భంలో ఖచ్చితంగా.
ఖచ్చితంగా బీసీ ఆ పిటిషన్ను జీవోకు అనుకూలంగానే తీర్పు వస్తుంది, పిటిషన్ను కొట్టివేస్తారు అనేటువంటి ఒక ఆశాభావంతో అయితే ఉన్నారు. కానీ ఈ రోజైతే ఒక అనూహ్యమైనటువంటి తీర్పే వచ్చింది. స్టే విధించారు తాత్కాలికంగా. ఇప్పుడు 4 వారాల పాటు అయితే స్టే విధించినటువంటి నేపథ్యంలో ఎన్నికల ప్రక్రియకైతే బ్రేకులు పడ్డట్టే అని చెప్పొచ్చు. మరికొంతమంది ఉన్నారు ఇక్కడ, వారితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు వచ్చినటువంటి తీర్పును ఏ విధంగా స్టే విధించారు 4 వారాల పాటు, సరే 4 వారాల తర్వాత మళ్ళీ పిటిషన్ వేస్తారు, దాని తర్వాత ఏం జరుగుతుంది ఏంది అనేటువంటిది అప్పుడు తెలుస్తుంది. కానీ ఇప్పుడు పిటిషనర్ వాదంతో ఏకీభవించినట్ల దీన్ని ఎట్లా భావించవచ్చు? ఇది బీసీలకు లాభం జరుగుతుందా నష్టం జరుగుతుందా, ఎట్లా విశ్లేషిస్తారు మీరు దీన్ని?
మీరు దయచేసి దీన్ని స్టేగా మాత్రమే చూడాలి. ఎక్కడ కూడా ప్రభుత్వ నిర్ణయాన్ని సస్పెండ్ చేయలేదు, ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పట్లేదు. అట్లాగే చట్టంపై గౌరవ హైకోర్టు ఎక్కడ వ్యాఖ్యానం చేయలేదు. జీవో నెంబర్ 9 ఇంప్లిమెంటేషన్ మీద 4 వారాలు స్టే మాత్రం విధించింది. బట్ దాంట్లో ఇంకేముందంటే ప్రభుత్వం యొక్క వాదనలు వినిపించమని ఒక అవకాశం ఇచ్చింది. అట్లాగే రాజకీయ పార్టీలు కూడా జీవో నెంబర్ 9 మీద రిప్లై చేయాలని చెప్పింది. కాబట్టి ఇది ప్రభుత్వం బేసికల్గా నైతిక విజయంగానే మేము చూస్తూ ఉన్నాం. నిజంగా పిటిషన్లకు అనుకూలంగా తీర్పిచ్చి జీవో నెంబర్ 9 సస్పెండ్ చేస్తే విషయం ఇంకో రకంగా ఉండేది. కాబట్టి దయచేసి మేము ఏమంటున్నామంటే ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ కట్టుబడి ఉంది. కాంగ్రెస్ పార్టీగా మేము జస్టిస్ ఇవ్వాలనుకుంటున్నాం, బీసీలకు న్యాయం చేసే ప్రయత్నం ఉన్నాం. కాబట్టి ఇది స్టే మాత్రమే తప్ప సస్పెండ్ చేయడమో డిస్మిస్ చేయడమో జరగలేదు. మరి ప్రభుత్వం డెఫినెట్గా న్యాయ తీర్పును గౌరవిస్తుంది. అదే రకంగా ప్రభుత్వం వైపు నుంచి మేము బేసికల్గా ఆర్గ్యుమెంట్ వినిపిస్తున్నాం. రాజకీయ పార్టీల రిప్లై అప్పుడు ఒక్కొక్క రాజకీయ పార్టీ ఒక నగర స్వరూపాలు బయటకు వస్తాయి. బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఎక్కడ ఇంప్లిమెంట్ కాలేదన్న విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సర్కార్ బీసీ రిజర్వేషన్ కట్టుబడి ఉంది. ఆ రిజర్వేషన్ మేము భవిష్యత్తులో కంటిన్యూ చేస్తాం, ప్రభుత్వం వైపు నుంచి సమాధానం ఇస్తాం. స్టే చేయడం అనేది అయితే 1 మంత్ పోస్ట్పోన్ చేయడం నిజంగా ప్రిపేర్ అయ్యి ఎన్నికల పోదాం అభ్యర్థులకు మాత్రం కొంత ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఏదైనా రేవంత్ రెడ్డి గారి సర్కార్, ప్రజాప్రభుత్వం, మా ప్రభుత్వం డెఫినెట్గా మేము న్యాయ వ్యవస్థ పట్ల నమ్మకంతో ఉన్నాం. మేము మా వాదాలు వినిపిస్తాం. ఖచ్చితంగా ఈరోజు బీసీ రిజర్వేషన్ అనుగుణంగానే భవిష్యత్తులో మా కార్యాచరణ ఉంటుందన్న విషయాన్ని మీ ద్వారా ప్రయాణికం తెలియజేసే ప్రయత్నం చేస్తాం.
ఓకే, మొత్తానికి ఒకసారి హైకోర్టు వద్ద పరిస్థితి అయితే ఒక గంభీరంగా ఒక ఉద్రిక్తంగానైతే మారుతుంది. బీసీ సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు we want justice అంటూ ఈ ప్రధాన గేటు వద్ద పెద్ద పెట్టున నినాదాలు చేస్తా ఉన్నారు. We want justice, we want justice అని చెప్పి నినాదాలు చేస్తా ఉన్నారు. ప్రధాన ద్వారానికి అడ్డుగా నిలబడి నినాదాలు చేస్తున్నటువంటి క్రమంలో పోలీసులు అయితే ఈ బీసీ సంఘాల నాయకులు, కార్యకర్తల్ని ప్రధాన ద్వారం నుంచి దూరంగా జరిపేటువంటి ప్రయత్నాన్ని చేస్తా ఉన్నారు. ఇక్కడ నుంచి తరలించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు, దూరంగా జరిపేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు వాళ్ళందరినీ కూడా. సో మొత్తానికి హైకోర్టు వద్ద ఒక ఆ ఉద్రిక్తమైనటువంటి పరిస్థితి, ఒక గంభీరమైనటువంటి పరిస్థితి క్రమక్రమంగా పెరుగుతూ ఉంది. ఒక టెన్షన్ ఆ పరిస్థితి అయితే ఇక్కడ పెరుగుతూ ఉంది. పెద్ద పెట్టున నినాదాలు చేస్తూ ఉన్నారు, we want justice అని చెప్పి. సో మొత్తానికి ఒక అనూహ్యమైనటువంటి, అంటే వాస్తవానికి ఇంకా ఇది ఫైనల్ జడ్జిమెంట్ కాదు. ఇటు ప్రభుత్వం వైపు నుంచి వాదనలు వినిపించారు, అటు పిటిషనర్ల తరపు నుంచి వాదనలను విన్నారు, పిటిషనర్ల తరపు వాదనలు వినిపించారు. సో పిటిషనర్లు ఈ జీవోను కొట్టివేయాలని చెప్పి సుదీర్ఘంగా నిన్న సాయంత్రం 4 గంటల నుంచి కోర్టు సమయం ముగిసేంత వరకు కూడా వినిపించారు. ఆ తర్వాత ప్రభుత్వం వైపున నిన్న అభిషేక్ మను సింఘ్వి సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది వాదనలు వినిపించారు. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం పక్షాన advocate జనరల్ సుదర్శన్ రెడ్డి వాదనలు వినిపించారు. అంతేకాకుండా కర్ణాటకకు చెందిన సీనియర్ న్యాయవాది రవివర్మ వాదనలు వినిపించారు. పిటిషనర్ల తరపునేమో 50% రిజర్వేషన్లు దాటడానికి చట్టంలో లేదు, దాటడానికి వీల్లేదు, సుప్రీంకోర్టు తీర్పు ఉండింది, ఆ ఇందిరా సహాని కేసులో 50% దాటకూడదు అనేటువంటి తీర్పులు ఉన్నాయి. అంతేకాకుండా ఎంపిరికల్ డాటా అనేటువంటిది సమంజసంగా లేదు, శాస్త్రీయంగా లేదు. ఆ డెడికేషన్ కమిషన్ ఆ నివేదికను కూడా వాళ్ళు పబ్లిష్ చేయలేదు ఎక్కడా కూడా. ఇదంతా కూడా శాస్త్రీయంగా ఎక్కడా జరగలేదు కాబట్టి ఇది 50% మించి ఇవ్వకూడదు కాబట్టి ఈ జీవో నెంబర్ 9 కొట్టేయాలని చెప్పి సుదీర్ఘంగా వాదనలు వినిపించారు పిటిషనర్ల తరపున. అయితే దానికి కౌంటర్గా వారు వేసినటువంటి సంధించినటువంటి ప్రశ్నలన్నింటికి కూడా సమాధానం చెప్పేటువంటి ప్రయత్నాన్ని నిన్న ఈరోజు ప్రభుత్వం తరపున వాదనలు వినిపించినటువంటి అభిషేక్ మను సింఘ్వి కావచ్చు, అదేవిధంగా ఈరోజు వాదనలు వినిపించినటువంటి రవివర్మే కావచ్చు, సుదర్శన్ రెడ్డి advocate జనరల్ సుదర్శన్ రెడ్డి కావచ్చు వినిపించేటువంటి వాదనలు చేశారు. 50% రిజర్వేషన్లు దాటకూడదు అనేటువంటి నిబంధన ఎక్కడా కూడా రాజ్యాంగంలో లేదు. కేవలం సుప్రీంకోర్టు పెట్టినటువంటి నిబంధనే తప్ప ఎక్కడా కూడా రాజ్యాంగంలో లేదు అనేటువంటి వాదన అయితే వారు వినిపించారు. సో రాజ్యాంగంలో లేనటువంటి నేపథ్యంలో, రాజ్యాంగాన్నే మార్చుకుంటున్నటువంటి సందర్భంలో రాజ్యాంగంలోని ఈ నిబంధనని, కోర్టు పెట్టినటువంటి ఈ నిబంధనని మార్చుకోవడానికైతే